గాలిపాటున గెలిచి పొరపాటున మంత్రి అయ్యారన్న విషయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ గుర్తుంచుకోవాలని భాజపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు మనోహర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ భాజపా కార్యాలయంలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి చేపట్టిన నిరసన దీక్షలో మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రజలు కోరుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదని, బారాస 10 ఏళ్ల పాలనలో అమలు చేయని హామీల కంటే మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా పాలనపై దృష్టి పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
హుస్నాబాద్ ప్రజలు గనక నిన్ను స్వీకరించకపోతే నీ రాజకీయ జీవితము సమసిపోయేది. రాజకీయాల గురించి మాట్లాడకండి. ప్రజలు మీకు ఏదో రకంగా అవకాశం ఇచ్చిర్రు, మీరు ప్రభుత్వంలో ఉండండి, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. మీకు కావాల్సింది ఏంటంటే మీ నాయకుల యొక్క మెప్పు పొందడం కోసం. ఈ రాష్ట్రంలో కొన్ని ఎంపీలు గెలిపించకపోతే మీ నాయకుల దగ్గర మీరు ముఖం ఎత్తుకోలేరని చెప్పేసి ఎంపీలను గెలిపించమంటారు తప్ప ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపిస్తే తెలంగాణ ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. కనుక బీజేపీ పార్లమెంటు సభ్యులను గెలిపిస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.